హాయ్ అండి, welcome to my channel Frankly Talks. నా చిన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ అంటే సున్నుండలు, జంతికలు, అరిసెలు, నువ్వులు లడ్డూలు ఇలాంటివే ఉండేవండి. ఇప్పుడు చాలా పిజ్జాలు, బర్గర్లు అలా ఏవేవో వచ్చేసాయి. ఈవినింగ్ అయితే ఇలా ఒక సున్నుండ కొంచెం జంతికలు వేసిస్తే హ్యాపీగా తినేసే వాళ్ళము. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నవి బెల్లం సున్నుండలండి. ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 కేజీ మినపగుళ్ళు తీసుకున్నానండి నేను. ఇక్కడ మినపగుళ్ళు మాత్రమే తీసుకోండి, అప్పుడే మనకి సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి. కేజీ మినపగుళ్ళు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఐరన్ ప్యాన్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఐరన్ ప్యాన్లో అయితే మనకి కొంచెం త్వరగా ఫ్రై అయిపోతాయి. లో ఫ్లేమ్లోనే అడుగు నుంచి కలుపుకుంటూ ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఈ మినపగుళ్ళు మంచిగా లోపల వరకు ఫ్రై అవుతాయండి. ఈ సున్నుండలు తయారు చేయడానికి కొంచెం ఓపిక ఉండాలండి. లో ఫ్లేమ్లోనే ఎక్కువగా ఫ్రై చేసుకోవాలి. 15-20 నిమిషాలు మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాసు బియ్యం వేసుకోండి. ఈ బియ్యం వేసుకోవడం వలన మనం సున్నుండలు తినేటప్పుడు నాలుక ఎక్కువగా అంటుకుపోకుండా, గొంతుకది ఎక్కువగా అంటుకుపోతాయి కదండి సున్నుండలు తినేటప్పుడు, అలా అంటుకోకుండా ఉంటుందండి. ముందుగా మనకి 15 నుంచి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలండి. అంటే ఒక 50% వరకు ఫ్రై అయిన తర్వాత మాత్రమే రైస్ వేసుకోండి. 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్కి మధ్యలో మనం ఫ్లేమ్ పెట్టుకొని మరలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మరలా ఒక 20 మినిట్స్ ఫ్రై చేసుకోండి. లో టు మీడియం మధ్యలోనే ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే ఈ మినపగుళ్ళు బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం పని ఉంటుంది కానీ లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 5-6 యాలకులు కూడా వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి. మరి లైట్ బ్రౌన్ కాదు, కొంచెం బ్రౌన్ కలర్లోనే ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి ఈ మినప్పప్పులో ఉండే పచ్చివాసన అంతా పోతుందండి. బాగా మంచి వాసన వస్తుందండి మినపగుళ్ళు ఫ్రై అయ్యేటప్పుడు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్లో మనకి మినపగుళ్ళు ఉండాలి. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ షేడ్ వచ్చింది కదా, ఇలా మనకి మినపగుళ్ళు బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం కొంచెం మెత్తగా ఉండే బెల్లాన్ని మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం తీసుకోండి. నేను ఇక్కడ 1 కిలోకి అరకిలో బెల్లం తీసుకున్నానండి. మినపగుళ్ళను నేను మిక్సీలోనే ఇలా మెత్తగా పౌడర్లా చేసుకున్నాను. చిన్నగా రవ్వలా ఉండాలి, మరీ ఎక్కువగా రవ్వలా ఉండకూడదండి. అలా మెత్తగా పట్టుకొని ఈ బెల్లంలో కలిపి బెల్లము ఈ మినపపిండి బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేత్తో బాగా నలుపుతూ రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని సపరేట్ చేసుకొని ఇందులో నెయ్యి పోసుకుంటూ సున్నుండలు చుట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నెయ్యి వేసుకోండి. నెయ్యిని కొంచెం గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని మరలా నెయ్యి సరిపోకపోతే మరలా కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని సున్నుండలు చుట్టుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి బెల్లం సున్నుండలు. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి, నడుము నొప్పి అది ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా కానీ ఈ సున్నుండలు హ్యాపీగా తినొచ్చండి. ఇందులో జిగురు ఉండడం వలన ఎముకలకి బాగా పనిచేస్తాయండి. ఒకప్పుడు ఈ సున్నుండలు ఎక్కువగా పిల్లలకి పెట్టేవారు. ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి. సున్నుండలు పిల్లలు కూడా అసలు తినటం లేదు. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలా సున్నుండలు అవి అలవాటు చేయండి. చాలా హెల్దీ ఫుడ్ అండి సున్నుండలు. అంతేనండి, ఇలా సింపుల్గా మనము చక్కగా మనకు నచ్చిన సైజులో సున్నుండలు చుట్టుకోవడమే. మరలా కొంచెం పిండి తీసుకొని సేమ్ మరలా అలాగే కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి మొత్తం నెయ్యి వేసి కలుపుకోకండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం కూడా వేసుకొని నెయ్యి ఎక్కువగా పోసుకొని సున్నుండలు చుట్టుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు రెడీ అయిపోతాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం చేత్తో ఇలా నొక్కితే సున్నుండ రౌండ్గా లడ్డూలా రావాలండి. అంతవరకు నెయ్యి పోసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ అయిపోయాయి. Thank you అండి.
Audio Jungle.